అందరికి నమస్కారం. సో ఇంతకుముందు మీకు చెప్పిన, సో అందరికీ గివ్ అవే ఇస్తా అని దేశీ వెరైటీ ఎర్ర బెండకాయలు. సో ఆ విత్తనాలు అయితే సేకరణ చేయాలి, అది మనకు చాలా పెద్ద ఇంపార్టెంట్ టాస్క్ అనమాట. సో అదైతే ఈరోజు తీసుకున్నా, ఆల్మోస్ట్ ఇక్కడ ఇంతవరకు వచ్చింది, ఇంకా కొన్ని ఉన్నాయి. సో దగ్గరికి ఒకసారి చూపిస్తా క్లియర్గా ఏ విధంగా ఉన్నాయో. సో చూసుకుంటే మనం ఇంతకుముందు ఎవరు కొనట్లేదని మొత్తం ఇట్లా విడిచిపెట్టుకున్నాం కదా. సో కొద్దిగా ఇవి అయిపోయిన తర్వాత కొద్దిగా పురుగులు ఎక్కువ పడ్డాయి అనమాట, పుచ్చు ఎక్కువ ఉంది. కాకపోతే ఇవన్నీ సపరేట్ చేసేసి ఇంకా మెయిన్గా పూర్తిగా నిండిన గింజలు ఉంటాయి కదా, సో ఇవి మాత్రమే నేను మీకు పంపిస్తాను అన్నమాట. సో చూద్దాం ఎంతమంది అడుగుతారో. సో ఇంతకుముందు ఒక ఫైవ్ మెంబర్స్ అయితే అడిగిర్రు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఇవి ఇంతున్నాయి. ఆల్మోస్ట్ మనకు హాఫ్ కేజీ కంటే ఎక్కువ విత్తనాలు అయితే వస్తాయి. మనం క్లియర్గా తీసుకుందామని మొత్తం ఫస్ట్ నుంచి దాని మీద ఫోకస్ పెట్టి ఉంటే ఆ విత్తనాలు సపరేట్ ఉండే. కాకపోతే మనం ఇనీషియల్గా ఇడిచిపెట్టినాం. దాని తర్వాత ఇప్పుడు మనతో పాటు చాలామంది ముందుకు రావాలి, న్యాచురల్ ఫార్మింగ్ చేయాలని ఆ ఉద్దేశంతో ఇప్పుడు గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నా. సో అందుకే ఇడిచిపెట్టుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ వచ్చింది కాబట్టి దాని తర్వాత తీసుకుంటున్నవి కొద్దిగా పుచ్చు ఎక్కువ ఉంది, పుచ్చు తీసేసి ప్యూర్గా మంచిగా మొలకెత్తే విత్తనాలు మాత్రమే మీకు పంపిస్తా. దీనిలో నా భరోసా ఏంటంటే ప్రతి విత్తనం అనేది తప్పకుండా మొలకెత్తుతుంది. సో ఎటువంటి ప్రాబ్లం ఉండదు దానిలో. సో మ్యాక్సిమం నేను మీకు ఇచ్చేలోపు నేను కొన్ని విత్తనాలు పెడతా, అవి మొలకెత్తుతాయో లేవో అనేది మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత షార్ట్ పెడతా. షార్ట్ తర్వాత మొలకెత్తిన తర్వాతనే మీకు నేను మొత్తం డిస్పర్స్ చేసేవి ఎవరెవరికి ఎంతెంత పంపిస్తా అనేది, ఎంతమందికి పంపిస్తా అనేది వాళ్ళ పేర్లతో సహా మీకు చూపిస్తాను అనమాట. సో ఒకసారి ఇంకా కొన్ని ఉన్నాయి, అవైతే తీసుకుందాం. సో ఇవి కూడా పూర్తిగా అయినాయి, కాకపోతే మనం అప్పుడు పట్టించుకోలేదు కాబట్టి ఇట్లే మిగిలినాయి అనమాట. సో కొన్ని గింజలు అద్భుతంగా ఉన్నాయి చూడండి. సో దీనిలో ఉన్న గింజలు మంచిగా ఉన్నాయి. సో పూర్తిగా ఎండినాయి, మంచిగా మొలకెత్తుతాయి ఇవి, ఇట్లా ఉండాలన్నమాట. సో కాకపోతే కొద్దిగా పురుగులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అట్లున్నాయి. కాకపోతే మనం స్వయంగా మనకు పూర్తిగా విత్తనాలే కావాలని మనం పూర్తిగా ఇడిచిపెట్టుకొని ఉంటే బాగుంటుండేమో. కాకపోతే మధ్యలో ఈ డిసిజన్ తీసుకున్నాం కాబట్టి ఈ విధంగా అవుతున్నాయి అన్నమాట. సో ఆల్మోస్ట్ ఈ టబ్బు సగం వరకు వచ్చినాయి. సో ఇంకా కొద్దిగా అయితే అన్నమాట. సో వీటితో పాటు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా దేశీ వెరైటీ లావు పొడవు చిక్కుడు ఉంటాయి కదా, సో ఆ చిక్కుడు వెరైటీ కూడా ఇంతకుముందు విత్తనాలు ఉన్నాయి. సో మన స్పెషల్ సబ్స్క్రైబర్ ఒకరు ఉన్నారు, సో అది వాళ్ళకి పంపించాలన్నమాట. సో ఒకసారి ఇవి ఏ విధంగా కాస్తున్నాయో చూడండి. మీరు నమ్మకం కుదరాలంటే ఫస్ట్ నేను చూపించాలి కదా. వీటికి ఎటువంటి మందు కొట్టలే, ఎటువంటి ఎరువు, జస్ట్ మనం ఆవు పేడ ఫస్ట్ స్టార్టింగ్లో మొక్కలు నాటినప్పుడు ఆవు పేడ వేసినాం. దాని తర్వాత రెండు సార్లు మాత్రమే ద్రవజీవామృతం వేసినాం, ఒకసారి పంచగవ్య వేసినాం. దాని తర్వాత అసలు ఎప్పటికీ ఏం వేయలే. సో ఈ మధ్యలో ఇంకా రేపెల్లుండి వేయాలని ప్రయత్నంలో ఉన్నా. సో చేద్దాం. సో ఇక్కడసారి ఒకసారి లోపలికి వచ్చేయండి, ఏ విధంగా కాస్తుందో మీకు కూడా ఐడియా ఉంటుంది కదా. సో మీరు నమ్మాలి. సో నమ్మకుంటే <laughs> చేసి ఆ లాభం లేదు. నేను అందరి అందరి డిసిజన్ తీసుకోవాలన్నమాట. సో అందుకని ఒకసారి చూడండి ఏ విధంగా కాస్తుందో, ఎంత అద్భుతంగా. నార్మల్గా వేరేవి కాస్తాయి, కాకపోతే పొడుగు చిక్కుడు అనేవి చాలా రేర్గానే కాసేది. సో అందుకే మీరు పూర్తిగా చూడాలని ఈ విధంగా చూపిస్తున్నాను అనమాట. సో చూడండి ప్రతివి గుత్తులు గుత్తులుగా ఎంత అద్భుతంగా కాస్తున్నాయో. ఒక్కొక్కసారి లోపల నేను గింజ చూపిస్తా, కొన్ని గింజలు ఇంకా ఇవి పూర్తిగా ఇవన్నీ చూడండి, ఈ గింజలు చూపిస్తా, ఒకసారి లోపల చూడండి. సో పుచ్చులు మ్యాక్సిమం లేవు. సో చూడండి గింజలు మంచిగా పూర్తిగా పెద్దగా ఇంత పెద్ద సైజు ఉంటాయి కదా. సో ఈ వీటిలో మనకు ఐడియా ఉంటుంది, ఇక పప్పు జాతికి సంబంధించినవి కాబట్టి ఈ గింజలలో నైట్రోజన్ నైట్రోజన్ అంట, ఇవి ప్రోటీన్స్ అనేవి అద్భుతంగా ఉంటాయి అన్నమాట. సో ప్రోటీన్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవి దేశీ వాళ్ళ వెరైటీ కాబట్టి నేనైతే ప్రొటెక్ట్ చేసుకుంటున్నా, దాంతోపాటు మీకు కూడా షేర్ చేస్తున్నా. సో లాస్ట్ టైం నేను వీడియోస్ కోసం వెళ్ళినప్పుడు ఒక అన్న అయితే కలిసిండు. ఆ అన్న మాత్రమే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇవి పండిస్తుందన్నమాట. సో ప్రతి సంవత్సరం పండించి మార్కెట్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటారు ఆ అన్నని. సో అన్న ప్రతిసారి పండిస్తుండు, ఈ ఇయర్ కూడా పండిస్తుండు, కాకపోతే వీలైతే లేదు వెళ్ళడానికి. సో వీలైతే ఒకసారి అక్కడికి వెళ్ళి కూడా సేమ్ ఏ విధంగా పండిస్తున్నారో ఆ వీడియో కూడా మొత్తం చూపిస్తా. సో అందుకనే ఆ వెరైటీ నాతో పాటు ఆ అన్నతో పాటు అందరికీ చేరాలి. సో దీని అవేర్నెస్, ఆ అవేర్నెస్తో పాటు మందు కొడితే అన్ని పండుతాయి, కాకపోతే మందు కొట్టకుండా ఉంటేనే ఈ దేశీ వెరైటీలు అద్భుతంగా పండుతాయని ప్రూవ్ చేయడానికి మాత్రమే మన న్యాచురల్ ఫార్మింగ్ విధానంలో నేను ఇప్పుడు పండిస్తున్నాను అనమాట. సో అందుకే ఇవి ఒకసారి మీకు క్లియర్గా అర్థమవుతుందని దగ్గర నుంచి చూపిస్తున్నాను, చాలా దగ్గర నుంచి. ఒకసారి ఇక్కడ చూడండి, ఇంకా ఇంత హైట్ పెరిగిన ఒక్కొక్క మొక్క ఫ్లవరింగ్ చూడండి ఎంత అద్భుతంగా వస్తున్నాయో. సో పూర్తిగా ఇంత బ్రైట్గా ఫ్లవరింగ్ చాలా తక్కువ వస్తాయి అండ్ పూర్తిగా నిలబడడం చాలా కష్టం అన్నమాట. సో ఇవి దేశీ వెరైటీ కాబట్టి ఒక్క చెట్టు పది నుంచి పదిహేను, ఒక చెట్టు కాదు, ఒక చెట్టు ఒక గుంట అంత ప్లేస్ మొత్తం ఆక్యుపై చేస్తా అంటే మనం షాక్ అవుతాం అనమాట. ఒక చెట్టు గుంట అంత కాయడం ఏందని. దీనిలో కొద్దిగా పురుగు వచ్చింది చూడండి. సో అంటే ఇది మొత్తం పూర్తిగా అయిన తర్వాత నేను చూపిస్తున్న విత్తనాలు. సో దేశీ వెరైటీ విత్తనాలు ఈ విధంగా ఈ పూర్తిగా తర్వాత బ్లాక్ కలర్లో మారిపోతాయి అనమాట. సో అందుకే ఒకసారి ఇవన్నీ చూపిస్తున్నా. సో దీనిలో ఉండే పోషకాలు నార్మల్గా చిన్న సైజు ఉంటాయి కదా, వాటిలో ఉండవు అనమాట. సో అందుకే ఈ వెరైటీని మీరు తీసుకోండి, పండించండి. టెరెస్ గార్డెనింగ్ అయినా పర్లేదు, మీ ఇంట్లో ఒకటి రెండు చెట్లు పెట్టుకున్నా మీరు వారానికి ఒకటి రెండు సార్లు తిన్నా మీకు చాలా రకాల పోషకాలు అనేవి ప్యూర్ ఫామ్లో మీకు అందుతాయి. కాబట్టి న్యాచురల్ ఫార్మింగ్ విధానంలో పండించమని నేను చెప్తున్నాను అనమాట. జస్ట్ సజెషన్ ఇస్తున్నా. దాంతోపాటు నాతో పాటు మీరు కూడా పండించాలంటే తప్పకుండా ఈ విత్తనాలు మీ దగ్గర ఉండాలి. సో అందుకే గివ్ అవే ఇస్తాను. కొన్ని రోజుల తర్వాత ఈ విత్తనాలు కూడా నేను ఇట్లనే ఉంచుకుంటా పొలం మీద. సో మొత్తం కలెక్ట్ చేసిన తర్వాత ఎంత అవుతాయో దాన్ని బట్టించి ఒక్కొక్క సో అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నానో. నాతో పాటు మీరు కూడా న్యాచురల్ ఫార్మింగ్లో భాగం కావాలి. ప్యూర్ న్యాచురల్గా ఉన్న అన్ని కంటెంట్ ఉన్న అన్ని పోషక విలువలు కలిగిన ఫుడ్ మనం క్వాంటిటీ తినక్కర్లేదు, క్వాలిటీ ఫుడ్ తింటే సరిపోతుంది. ఎటువంటి ఊబకాయం కానీ, బీపీలు, షుగర్లు, క్యాన్సర్లు, ఈ అడ్డమైన రోగాలన్నీ రాకుండా ఉండాలంటే మనం తినే ఫుడ్ మాత్రం దానిలో మెయిన్ పనిచేస్తాం అనమాట. సో అందుకే న్యాచురల్ పద్ధతిలో పండించినవి, వితౌట్ ఎనీ కెమికల్ పండించినవి పండించండి. నా ఛానల్లో నేను మాత్రం మ్యాక్సిమం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తున్నా. ఎటువంటి మందు స్ప్రే చేయకుండా ఇప్పటి వరకు పండించిన పంట ఇది. అందుకే ఇంత ధైర్యంగా వీడియో చేస్తున్నాను. సో మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఒకసారి ఈ చెట్టు ఎంత పెరిగిందో చూడండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది ఈ చెట్టు ఒకటి చూడండి, ఇక్కడ నుంచి ఒకటి, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఈ కొమ్మ ఇక్కడ నుంచి పాకి ఒకసారి చెట్టు చూడండి. ఈ సీతాఫలం చెట్టు మొత్తం కవర్ అయింది. దీనికి వాటర్ అందుతా లేకుండా కొద్దిగా ఆ విధంగా వాడబడ్డది. కాకపోతే చూడండి, కడుపు కడుపు దగ్గర పూర్తిగా గింజలు వస్తూనే ఉంటాయి అన్నమాట. కాకపోతే కొద్దిగా పందికొక్కులు, ఎలుకలు వాటి ప్రభావం వల్ల కొద్దిగా అవి కట్ చేసేస్తే కొన్ని తీగలు చనిపోతున్నాయి అన్నమాట. ఇంకో విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, మన దేశీ వెరైటీకి నార్మల్ హైబ్రిడ్ వెరైటీకి తేడా ఏంటంటే, హైబ్రిడ్ వెరైటీ చెట్టు షార్ట్గా ఉంటుంది. మనకు టూ అండ్ హాఫ్ మంత్స్ నుంచి అది క్రాపింగ్ స్టార్ట్ అవుతుంది. అది క్రాపింగ్ స్టార్ట్ అయినా రెండు మూడు నుంచి నాలుగు సార్లు పక్కాగా క్రాపింగ్ వస్తుంది. అది కూడా ఒక పదిహేను నుంచి రెండు నెలల వరకు మాత్రమే క్రాపింగ్ వస్తుంది. చెట్టు చనిపోతుంది, ఇంతనే హైట్ ఉంటుంది, చెట్టు చనిపోతుంది. కాకపోతే ఒక దేశీ వెరైటీ మొక్కను చూసుకోండి, ఒక్క మొక్క ఒక గుంట మొత్తం ప్లేస్ మొత్తం ఆక్యుపై చేస్తుంది. ఇట్లా మనం నెట్టింగ్ చేసేసి కానీ లేకుంటే దానికి స్టేకింగ్ చేసేసి ఏమైనా చెట్టు కానీ ఏమైనా ఎక్కించినాం అనుకో, మొత్తం పూర్తిగా పారి పూర్తిగా కాస్తూ ఉంటుంది అనమాట. ఒక్కటి కాదు రెండు కాదు, ప్రతిసారి ఇట్లా కాస్తూనే ఉంటుంది. మనం ఇంటి మీద స్టేరస్ మీద జస్ట్ మనం నార్మల్గా ఒక్కసారి వేసుకుంటే సరిపోతుంది. సో అద్భుతంగా కొన్ని సంవత్సరాల వరకు కూడా ఉంటుంది ఈ చెట్టు, కేవలం ఆరు నెలలు కాదు. సో మనం వేసిన తర్వాత నూట ఇరవై రోజుల తర్వాత మనకు ఇవి క్రాపింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. Year two years three years వరకు కూడా ఉంటుంది. చెట్టు బతికి ఉంటే సరిపోతుంది, ఎక్కువ రోజులు బతుకుతుంది, ఎక్కువ ఎక్కువ రోజులు ఉంటుంది అన్నమాట. సో అందుకే ఈ వెరైటీని నేను మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నా. సో మీరు తప్పకుండా చేయండి. మీకు విత్తనాలు కావాలంటే తప్పకుండా పండిస్తా, పంపిస్తా. ఇంతకుముందు నేను పంపించిన రైతు, ఆయన పేరు జంగారెడ్డి. సో జంగారెడ్డి కాదు, అనంతరెడ్డి. సో ఆయనకు పంపిస్తే ఇంటికి చేరినాయి, పంట వేసిన అద్భుతంగా పండుతున్నాయి అని చెప్పింది. కానీ రియాలిటీని మళ్ళీ మనకు రివీల్ చేసలేడు. సో మందు కొట్టి ఏదో పండిస్తున్నారు, ఆయనకైతే చేరినాయి, ఆయన పండిస్తున్నారు కాబట్టి నేను మళ్ళీ ఈసారి పంపిద్దాం అనుకుంటున్నా. సో మీరు అడ్రస్ ఇచ్చేటప్పుడు కొద్దిగా పూర్తిగా క్లియర్గా ఇవ్వండి. కొద్ది మిస్టేక్ జరిగినా మనం ఇచ్చిన ప్రోడక్ట్ మళ్ళీ రిటర్న్ మనకి ఇంటికి వచ్చేస్తుంది. లాస్ట్ ఇయర్ అట్లా నేను ఏపీ ఏపీ నుంచి బత్తుల వెంకటేష్, సో ప్రకాశం డిస్టిక్ వాళ్ళది. సో కొద్దిగా వాళ్ళ ఊరికి ఏమంటారు పోస్ట్ అవైలబుల్ లేకుంటే పక్కూరి ఇచ్చిరనమాట. సో పక్కూరిలో ఎవరు కలెక్ట్ చేసుకోకుండా అది మళ్ళీ రిటర్న్ మనకే వచ్చేసింది. సో మళ్ళా పంపించే అవకాశం కుదరలేదు. సో ఈ ఇయర్ మళ్ళీ కాంటాక్ట్ అయ్యి మళ్ళీ పంపించే అవకాశం అయితే నేను తీసుకుంటా. సో మీకు కావాలంటే తప్పకుండా దేశీ వెరైటీ, రెడ్ వెరైటీ బెండకాయ యొక్క విత్తనాలు, దాంతోపాటు ఈ పొడుగు చిక్కుడు, నాటు చిక్కుడు విత్తనాలు కావాలంటే పంపిస్తాను. సో ఇలాంటి విత్తనాలు, ఇలాంటి ఆరోగ్యకరమైన ఫుడ్ తింటే మనం పూర్తిగా ఆరోగ్యకరంగా ఉంటాం, ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. సో నేనైతే ఈ విధంగా పండిస్తున్నా. ముందు నాతో పాటు మీకు కూడా తెలుసు, మీరు కూడా నాతో పాటు నడవాలని ఆ కోరికతోటి ఈ వీడియోస్ అయితే చేస్తున్నా, మీకు పంపిద్దాం అనుకుంటున్నా. సో వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు కావాలంటే కూడా మనకు మీ కామెంట్ బాక్స్లో తప్పకుండా మీకు షేర్ చేయండి మీ యొక్క డీటెయిల్స్. ఫస్ట్ అయితే నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి మీరు టెక్స్ట్ చేస్తే సరిపోతుంది. దాని తర్వాత నేను కాంటాక్ట్ అయ్యి తర్వాత పూర్తి డీటెయిల్స్ మీకు కావాల్సినవి అన్నీ పంపిస్తాను అనమాట. సో దాని దాని గురించి ఇంకో వారం పది రోజుల తర్వాత ఫస్ట్ నేను విత్తనాలు వేసిన తర్వాత మొలకెత్తిన తర్వాతనే మీకు గ్యారంటీ ఇచ్చి దాని తర్వాత మీకు విత్తనాలు పంపిస్తాను. సో ఇది friends video. Thanks for watching this video. Jai Hind.